ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విషాహారం తిని ఇరవై తొమ్మిది మంది అస్వస్థతకు గురైన ఘటనలో విస్తుపోయే విషయాలైతే వెలుగు చూస్తున్నాయి. ఇక అక్కడ ఉన్న విద్యార్థులు దాదాపు ఇరవై తొమ్మిది మందిలో ఏడుగురు పరిస్థితి చాలా తీవ్రంగా ఉండటంతో వారందరినీ కూడా మక్తల్ ఆసుపత్రికి తరలించారు. మక్తల్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తూ ఉండగా అందులో మరొక పాపకు, మరొక చిన్నారికి కూడా అంటే ఆరోగ్యం విషమంగా ఉండటంతో ఆ పాపను కూడా మహబూబ్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించి ప్రస్తుతం చికిత్స ఇస్తున్నారు. ఇక ఈ ఘటనపై ఇప్పటికే దీనికి సంబంధించి ప్రతిపక్షాల నుంచి కూడా తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇక తాజాగా హైకోర్టు కూడా దీనిపైన స్పందించింది. ఇక ప్రభుత్వ పాఠశాలల్లో ఇటువంటి భోజనం పెడుతున్నారు అంటే విషాహారం, కలుషితాహారం తిని చిన్నారులు అస్వస్థతకు గురైన ఆ ప్రభుత్వం స్పందించదా, ప్రభుత్వానికి ఎందుకు ఇంత నిర్లక్ష్యం అంటూ కూడా ప్రభుత్వం పైన అయితే మండిపడింది. ఇక అధికారులు అధికారుల తీరును కూడా హైకోర్టు అయితే న్యాయస్థానం అయితే తీవ్రంగా తప్పుపట్టింది. అంటే ఏ చిన్నారులు చనిపోతే తప్ప మీరు పట్టించుకోరా అంటూ కూడా నిలదీసిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఆ వారంలో వారం గ్యాప్లోనే మూడు మూడు ఘటనలు ఒకే దగ్గర ఇలాంటి మూడు ఘటనలు జరిగితే అసలు అధికారులు ఏం చేస్తున్నారు, నిద్రపోతున్నారా అంటూ కూడా హైకోర్టు అయితే ఏ తీవ్ర స్థాయిలో ఆక్షేపించిందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ప్రభుత్వం ఖచ్చితంగా ఆ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అంటూ కూడా హైకోర్టు ప్రధాన న్యాయవాది అయితే ఏ ప్రభుత్వం మీద, అధికారుల మీద ఆయన క్లియర్గా సీరియస్ అయినట్లు కూడా మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం చూస్తూ ఉన్నాము, అనేక చోట్ల అనేక ప్రభుత్వ పాఠశాలల్లో కానీ అలాగే గురుకులాల్లో కూడా కలుషితాహారం తిని కలుషితాహారం కానీ అలాగే విషాహారం కానీ తిని చాలామంది విద్యార్థులు అస్వస్థతకు గురైన ఘటనలు గత మూడు నాలుగు నెలలుగా మనం అనేక చోట్ల అనేక జిల్లాల్లో కూడా చూస్తూ ఉన్నాం. ఇక తాజాగా ఈ మాగనూరు ఘటన అయితే వారం వ్యవధిలోనే వారం వ్యవధిలో వారం రోజుల కిందట యాభై మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యి ఆ ఘటన మరొక ముందే తాజాగా ఆ ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు అస్వస్థతకు గురవటం, మధ్యాహ్న భోజనం చేసిన తర్వాత వాళ్ళంతా కూడా అస్వస్థతకు గురవటం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా మారింది. దీనిపైన ప్రభుత్వం ప్రభుత్వం మీద తీవ్ర స్థాయిలో అనేక అన్ని వర్గాల నుంచి కూడా ప్రభుత్వం పైన తీవ్ర స్థాయిలో విమర్శలు అయితే వెలువెత్తుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇక దీనికి సంబంధించి అసలు ఇరవై తొమ్మిది విద్యా ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు మధ్యాహ్న భోజనం చేసిన తర్వాత వాంతులు వాంతులు అవటం, అంటే వాళ్ళంతా కూడా స్కూల్ అయిపోయి ఇంటికి వెళ్తున్న తరుణంలో వాంతులు అవటం, వారంతా కూడా కొంత నీరసించిపోవడం, సో ఇలాంటి ఘటనలన్నీ జరగడంతో వెంటనే వారందరినీ కూడా అక్కడ స్థానిక ఆసుపత్రికి తీసుకెళ్లారు. స్థానిక ఆసుపత్రిలో చికిత్స ఇస్తుండగానే అందులో ఒక ఏడుగురి పరిస్థితి కొంత సీరియస్గా ఉండటంతో వాళ్ళందరినీ కూడా దగ్గరలోని మక్తల్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అందులో కూడా ఒక విద్యార్థినికి మరీ సీరియస్గా ఉండటంతో మహబూబ్ నగర్ ఆసుపత్రికి అయితే తరలించి చికిత్స అందిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక తాజాగా ఈ ఘటనకు సంబంధించి విస్తుపోయే విషయాలు అయితే వెలుగు చూస్తున్నాయి. అక్కడ ఉన్న అక్కడ పనిచేసే అక్కడ పనిచేసే వంట వాళ్ళే చెప్తున్న విషయాలు ఏంటంటే అక్కడ బియ్యంలో ఎలుకల ఎలుక ఎలుకల మలం ఉంది అని చెప్పి కూడా వాళ్ళంతా చెప్తున్నారు. వాటిని ఆ బియ్యాన్ని ఎంత కడిగినా అవి పోవట్లేదు. కనీసం ఐదు ఆరు సార్లు ఆ బియ్యాన్ని కడుగుతున్నాం, కడిగినప్పటికీ కూడా ఆ ఎలుకల మలం అయితే అక్కడి నుంచి అంటే ఆ బియ్యంలో నుంచి పోవట్లేదు, అదంతా ఆ బియ్యంలో కలిసిపోయింది. ఇదే విషయాన్ని ఈ ఉన్నత ఉపాధ్యాయులకి అంటే ఆ హెడ్ మాస్టర్కే కాదు అక్కడ ఉన్న తోటి ఉపాధ్యాయుల దృష్టికి కూడా తీసుకువెళ్ళినప్పటికీ కూడా వాళ్ళంతా కూడా ఎంతో నిర్లక్ష్యంగా ఆ బియ్యంతోనే వండి వండండి వండి ఆ పిల్లలకు పెట్టండి అంటూ కూడా వాళ్ళంతా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇక మాగనూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జరిగిన ఘటన పైన అయితే తీవ్రస్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా తీవ్రస్థాయిలో విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయి. అసలు విద్యార్థులకు పెట్టే భోజనం ఇదే అంటూ కూడా ఇప్పటికే హైకోర్టు కూడా తాజాగా సీరియస్ అయిన పరిస్థితి అయితే కూడా మనం చూడొచ్చు. అధికారులు ఏం చేస్తున్నారు, అధికారులు నిద్రపోతున్నారు అంటే ఏ విద్యార్థులు పిల్లలు చనిపోతే తప్ప అధికారులు పట్టించుకోరా అంటూ కూడా హైకోర్టు అయితే సీరియస్ అయిన పరిస్థితి అయితే మనం చూసాము. ఇక అసలు ఈ పాఠశాలలో నిజంగా ఈ మాగనూరు ప్రభుత్వం ఉన్న పాఠశాలలో ఏం జరుగుతుంది అనేది కూడా ఇప్పుడు సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఎందుకంటే వారం రోజుల కిందటే యాభై మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు కలుషితాహారం తిని. ఇక తాజాగా ఇరవై తొమ్మిది మంది ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు కలుషితాహారం తిని అస్వస్థతకు గురవటం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమైందని చెప్పుకోవచ్చు. నిజంగా అసలు ఆ పా ఆ ప్రభుత్వ పాఠశాలలో ఏం జరుగుతుంది, పిల్లలకు ఎటువంటి భోజనం పెడుతున్నారు, అసలు అక్కడ ఉపాధ్యాయులు కూడా ఏం ఏం చెప్తున్నారు అనేవి ఇలాంటి విషయాలన్నీ కూడా ఒక్కసారి మనం అక్కడ పనిచేసే వంట వాళ్ళు ఎవరైతే ఉంటారో పిల్లలకి రోజు అన్నం అన్నం కానీ కూరలు కానీ అవన్నీ ప్రిపేర్ చేసి ఈ వడ్డించి పెట్టే అక్కడ పని వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ వంట చేసే వాళ్ళు ఒకసారి వాళ్ళ మాటల్లోనే మనం క్లియర్గా తెలుసుకుందాం. వాళ్ళు ఏం చెప్తున్నారో దీన్ని బట్టి మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు.
రెడీ.
నా పేరు అనసూయమ్మ. బియ్యం చేసిండు, ఇచ్చిండు సారు. ఇస్తే చేసిన, చేస్తే పురుగులు ఉన్నవి ఎన్నిసార్లు కడిగినా పురుగులే ఉంటావని చెప్పిన. ఇంటలేడు. నలభై కిలోల బోగండికి అరవై అరవై కిలోల బియ్యం పోపించిండు. అయితే లేదు సార్ అంటే కూడా ఇంటలేడు. వేయాలమ్మా అని అన్నాడు.
ఆ.
ఐదు కిలోలు తీసినాం ఇంకా మా మనస్ఫూర్తిగా అట్లా. దాని నుంచి అన్నం అట్లా అయింది.
ఆహా.
ఆరు సార్లు కడిగినా కూడా బియ్యం అట్లా పురుగులు అట్లే ఉన్నాయి, పురుగులు అట్లే ఉన్నాయి.
పురుగులు అట్లే ఉన్నాయి.
చూపించినాం కూడా సార్కి.
ఆ. చెప్తే కూడా నేను లేడా?
ఏమనలేడు, కడగండి కడగండి అంటాడు. ఆరు సార్లు కడిగినాం మేము బియ్యము.
ఆహా. అంటే ప్రాబ్లం ఏమి ఇంతకీ?
బియ్యం ప్రాబ్లం ఇంకేం లేదు, బియ్యము పురుగులు అంతే, ఇంకేం లేదు అలా ప్రాబ్లం.
బియ్యము పురుగులు. రైట్.